Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూసినటువంటి గిత్తలు తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారండి, ఉప్పుమాగులూరు గ్రామం.
శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జత రెడీగా ఉండాలి.
ఉండన్నా.
ఎగరేసాలి చప్పట్లతో ఎల్లతో. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జతగా మొత్తం 14 జతలు. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమండి, ఓ ఏమండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ జతగా. ఏడవ జత రెడీగా ఉండాలి. శ్రీనివాస్ గారు. ఎంకరేజాలి.
శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నవి.
ఏమండి ఏమండి కొంచెం కొంచెం.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎగరేజాలి చప్పట్లతో ఎగరలతో. ఆహా ఏకా. ఆహా శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నసీం బైపిరెడ్డి గారు పొట్లపాడు కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. పశుపోషకులు పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారికి స్వాగతం. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఎర్ర యేసుబాబు గారు సోమరపూడి వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకా కేకా ఎగరేజాలే చప్పట్లతో ఇళ్లతో. ఆహా! కొంచెం సర్దుకోవాలి అక్కడ ట్రాక్టర్ దగ్గర కొంచెం వెనక్కి ఉండాలి. ఆ తుప్పుల దగ్గర చల్లాకొల కోసం కళ్ళ తగులుంటే మనకే ప్రమాదం. ఆహా! ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఆహా! శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఎగరేజాలే చప్పట్లతో ఇళ్ళతో. ఆహా!
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఎంకరేజ్ చప్పట్లతో ఏళ్ళతో. ఆఖరి 14వ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు. ఆహా, 10 నిమిషములున్నది, 10 నిమిషములున్నది. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, కేకా కేకా! ఆహా! శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆహా! కేకా కేకా! 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 27 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలి.
5 నిమిషములున్నది. మీకు సమయము 5 నిమిషములున్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నవి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నసీం బైపిరెడ్డి గారు పొట్లపాడు వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి వెంటనే 8వ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి వారి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహా, ఎంకరేజ్ చేయాలి. 4 నిమిషములున్నది. 4 నిమిషములున్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 17 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో. ఆహా, 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పుమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి 60 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఆహా, ఆహా, 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషములున్నది, 2 నిమిషములున్నది. ఈ రౌండ్ లో 60 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. దూరంగా ఉండాలి. ఆహా! ఆహా! ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. అటు చివరికి వెళ్లి తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. ఆహా! కేక అంగరేకాలి. అబ్బో! ఆహా! సమయం పూర్తయినది.
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జతలాగిన దూరము 4438 అడుగుల 7 అంగుళములు. 4438 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.